మనలోనే కృష్ణుడు ఉన్నాడా? భయం నిశ్శబ్దమయ్యే వేళ, బుద్ధి నిర్ణయం తీసుకునే వేళ, ధర్మం కర్మగా మారే క్షణంలో అప్పుడే మనలోనే కృష్ణుడిని చూస్తాము.
శ్రీకృష్ణుడు ఆయన కేవలం దేవుడు కాదు. ఆయన ఒక ఆలోచన, ఆయన ఒక వ్యూహం, ఆయన ఒక జీవన తత్వం. చాలామంది కృష్ణుణ్ణి బలానికి ప్రతీకగా చూశారు. కాని కృష్ణుడు నిజంగా గొప్పవాడు తన బుద్ధి వల్ల. ఈరోజు మన జీవితాల్లో కూడా యుద్ధం ఉంది, కాని ఆయుధాలు లేవు. అక్కడే కృష్ణుడు అవసరం. కృష్ణుడు రాజభవనంలో పుట్టలేదు. ఆయన ప్రశాంతతలో పుట్టలేదు. కారాగారంలో పుట్టాడు. మరణ భయమధ్యే పుట్టాడు. కంసుడు ఎదురు చూస్తున్నాడు చంపేందుకు. కాని కృష్ణుడు ఏడవలేదు. జీవితం కష్టంగా మొదలైతే అది శాపం కాదు, అది శిక్షణ. ఈరోజు నువ్వు ఇబ్బందుల్లో పుట్టావా, అది నీ బలహీనత కాదు, అక్కడి నుంచే నీ కథ మొదలవుతుంది. కృష్ణుడు చిన్నవాడే, కాని సమస్యలు పెద్దవి. పూతన, అఘాసురుడు, కాళీయ నాగుడు. కృష్ణుడు ఎప్పుడూ శక్తిని ప్రదర్శించలేదు, పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. కాళీయ నాగుణ్ణి చంపలేదు, అణిచేశాడు. ఇది కృష్ణుడు నేర్పిన పాఠం. ప్రతి సమస్యను నాశనం చెయ్యాల్సిన అవసరం లేదు, కొన్ని సమస్యలను నియంత్రించాలి. గోపాలుడు నాయకత్వమంటే ఇదే. కృష్ణుడు రాజు కాదు, కాని అందరూ ఆయన మాట విన్నారు. ఎందుకు? ఆయన భయాన్ని కాదు, అనుబంధాన్ని ఎంచుకున్నాడు. గోవర్ధనగిరిని ఎత్తాడు, ఇంద్రుణ్ణి ఎదిరించాడు. కాని ప్రజలకి చెప్పింది ఇదే: భయంతో కాదు, బుద్ధితో నిలబడండి. నిజమైన నాయకుడు తన ప్రజల ముందు నిలబడతాడు, వెనక దాక్కోడు. కృష్ణుడు యుద్ధం కోరలేదు. మహాభారతం యుద్ధం కృష్ణుడి వల్ల జరగలేదు, అది ధర్మం వినిపించనందుకు జరిగింది. కృష్ణుడు శాంతిదూతగా వెళ్ళాడు. 5 గ్రామాలడిగాడు. కాని అహంకారం వినలేదు. ఇక్కడ కృష్ణుడు చెప్పిన గొప్ప పాఠం: నువ్వు శాంతిని కోరినా ప్రపంచం వినకపోవచ్చు, కాని ధర్మాన్ని వదలొద్దు. గీత జీవితం కోసం. కురుక్షేత్రంలో అర్జునుడు యుద్ధం భయంతో కాదు, బాధ్యతతో కూలిపోయాడు. అప్పుడు కృష్ణుడు ఆయుధమెత్తలేదు, సత్యాన్ని బోధించాడు. నీ పని నువ్వు నిజాయితీగా చెయ్యి, ఫలితాన్ని కాలానికి వదిలెయ్యి. ఇదే గీత సారం. ఈరోజు మనం ఫలితాలకే భయపడతాం. కృష్ణుడు చెప్పిన మాట ఒక్కటే: నువ్వు నీ కర్తవ్యాన్ని నిజాయితీగా చెయ్యి. కృష్ణుడు వ్యూహకర్త.
కృష్ణుడు ఎప్పుడూ నేరుగా యుద్ధం చేయలేదు, కాని యుద్ధాన్ని గెలిపించాడు. భీష్ముడి దగ్గర వ్యూహం వాడాడు, ద్రోణుడి దగ్గర మనస్తత్వం వాడాడు. ఇది కృష్ణుడి బుద్ధి. ఈరోజు జీవితంలో బలం లేకపోతే బుద్ధిని పెంచుకో. ప్రతి యుద్ధం ఆయుధాలతో కాదు, ఆలోచనలతో గెలుస్తుంది. కృష్ణుడు కిరూటాళ్లకు మాత్రమే కాదు, యాదవులకు, ద్రౌపదికి, సుదామకి, అందరికీ ఒకే కృష్ణుడు. ధర్మమంటే పక్షపాతం కాదు, సమానత్వం. మన గౌరవం సంపదకు, కృష్ణుడి రాజ్యం కరుణకు. అందుకే ఆయన గొప్పవాడు. శ్రీకృష్ణుడు ఎక్కడో లేడు, ఆయన మన నిర్ణయాల్లో ఉన్నాడు. కష్టంలో తెలివిగా ఆలోచిస్తే అది కృష్ణుడు. కోపాన్ని నియంత్రించినప్పుడు అది కృష్ణుడు. నీ పని నువ్వు నిజాయితీగా చేసినప్పుడు అదే కృష్ణుడి గీత. గుర్తుంచుకో, బలం ఉంటే శత్రువు భయపడతాడు, బుద్ధి ఉంటే జీవితం మారుతుంది. కృష్ణుడిలా ఆలోచించు, ధర్మంగా నిలబడు, జీవితాన్ని గెలుచుకో. జై శ్రీకృష్ణ.